Hi friends, welcome to my channel. తండ్రి చనిపోయాడంటూ నాటకమాడుతున్న రోహిణిని చెంప పగలగొట్టి ప్రభావతి ముందు రోహిణి బండారాన్ని బయటపెట్టిన సత్యం. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రభావతి అయితే మనోజ్ జాబుకి పద్నాలుగు లక్షలు మీ నాన్న అడిగి తీసుకురా అని చెప్పి రోహిణిని ఒత్తిడి చేస్తూ ఉంటుంది. కనీసం మీ మలేషియా మావయ్యకైనా ఫోన్ చెయ్యి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి అయితే ఏం చెయ్యాలో తనకి అర్థం కాదు. తన ఫ్రెండు విద్యా దగ్గరికైతే రోహిణి వెళ్తుంది. తన ఫ్రెండు విద్యా దగ్గరికి వెళ్ళి రోహిణి అయితే అంటూ ఉంటుంది, ఈ గండ నుంచి మళ్ళీ నువ్వే గట్టెక్కించాలి అని అడుగుతూ ఉంటే, అసలు ఎన్ని రోజులని ఇలా ముసుగులో దొంగలాట అన్నట్టు ఉంటుంది. ఇంకా దీనికి పుల్ స్టాప్ అనేది ఉండదా? నువ్వు ఎలాగో నిజం చెప్పవు, కనీసం ఏదో ఒక మార్గం చూపించి వెంటనే ఏదో ఒక పరిష్కారం చెయ్యాలి అని అంటూ ఉంటుంది విద్య. ముందు మటన్ కొట్టు మాణిక్యం దగ్గరికి వెళ్దాం పదా అని విద్య అయితే అంటూ ఉంటుంది. మటన్ కొట్టు మాణిక్యం దగ్గరికి ఎందుకే ఇప్పుడు అని అనగానే, పదే వెళ్దాం నేను చెప్తాను కదా అని అంటూ విద్య మాణిక్యం దగ్గరికైతే రోహిణిని మళ్ళీ తీసుకువెళ్తుంది. అప్పుడు ఇక మాణిక్యం అయితే రోహిణిని విద్యాని చూసి ఎందుకొచ్చారు ఇక్కడికి అని అడుగుతూ ఉంటాడు. అదేంటి మాణిక్యం అంత కోపంగా ఉన్నావు అని అడగంగానే, కోపమా ఇంకేదైనానా? మీరు నాతో అబద్ధం చెప్పి నా చేత నాటకం ఆడించారు, కనీసం ఏ సినిమాలో కూడా నాకు ఛాన్స్ ఇవ్వలేదు అని అంటూ ఉంటే, అప్పుడే ఇక విద్య అయితే అంటూ ఉంటుంది, దాని గురించే నీతో మాట్లాడడానికి వచ్చాము. ఇప్పుడు నువ్వు మరొక వేషం వెయ్యాలి, అంటే పాత వేషమే కానీ నువ్వు ఇప్పుడు క్లైమాక్స్ అయితే చూపించాలి. ఈ క్లైమాక్స్ చూపించడంతో నువ్వు ఇక సినిమాలో ఛాన్స్ కొట్టేసినట్టే అని అంటూ ఉంటుంది విద్య. అప్పుడే ఇక విద్య మాటలకి మళ్ళీ పడిపోతాడు మాణిక్యమైతే. ఇప్పుడు నేనేం చేయాలి అని అడుగుతూ ఉంటాడు. రేపు నువ్వు వచ్చి ఏం చేయాలంటే అని మొత్తం కథంతా కూడా చెప్తుంది విద్య అయితే. సరే రేపే వస్తాను అని అంటూ ఉంటాడు మాణిక్యం. తర్వాత రోహిణి అయితే ఇదేదో నాకు రిస్క్ లాగా అనిపిస్తుంది, ఇప్పుడు ఇదంతా అవసరం అంటావా అని అడుగుతూ ఉంటే, తప్పదే, ఇక ఈ క్లైమాక్స్ ఇవ్వకపోతే మాత్రం ప్రతిసారి ఈ టెన్షన్ ఎవరు పడతారు, నువ్వు టెన్షన్ పడతావు, నన్ను టెన్షన్ పెడుతున్నావు, అవసరం అంటావా అని అంటూ ఉంటే, నిజమేనే నువ్వు చెప్పింది కూడా సరేనని నాకు కూడా అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది రోహిణి. ఇక తర్వాత రోజు సత్యమైతే ఇప్పుడే వెళ్ళి రంగాన్ని కలిసొస్తాను అని అంటూ ఉంటాడు ప్రభావతితో. సరేనండి అంటూ ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే సత్యం అయితే బయటికైతే వెళ్తాడు. సత్యం బయటికి వెళ్ళిన తర్వాత ఇక రంగా అయితే కనిపిస్తాడు సత్యానికి. ఏరా సత్యం, పండక్కి ఊరికి వెళ్ళొచ్చిన తర్వాత కనిపించనే లేదు ఏంట్రా అని అడుగుతూ ఉంటాడు రంగా. అప్పుడే ఏముందిరా, పండక్కి వెళ్ళాము, చాలా సంతోషంగా పండగ అయితే గడిచింది, ఎంతో ఆనందంగా కూడా ఉంది. అలాగే పండగలో ఫ్యామిలీ అంతా కూడా ఫోటోలు దిగాము, చాలా హ్యాపీగా ఉంది అని అంటూ ఉంటే, రే ఆ ఫోటోలు చూపించరా, చూసి నేను కూడా ఆనందపడతాను కదా అని అంటూ ఉంటాడు రంగా. అప్పుడే ఫోటోలు అయితే చూపిస్తూ ఉంటాడు సత్యం. ఆ ఫోటోలు చూసిన సత్యం, ఫోటోలు చూపిస్తున్న సత్యం అయితే ఇక అన్నీ కూడా వివరిస్తూ ఉండగా మటన్ కొట్టు మాణిక్యం ఫోటోని చూసి రంగా అయితే షాక్ అవుతూ, రే ఇతను అని అడుగుతూ ఉంటాడు సత్యాన్ని రంగా అయితే. ఇతను మలేషియా నుంచి వచ్చిన రోహిణి మేనమావరా అని అంటూ ఉంటాడు సత్యం. మలేషియా నుంచి వచ్చాడా? లేదురా, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, ఇతను మలేషియా నుంచి రావడం ఏంట్రా, వీడు మటన్ కొట్టు మాణిక్యం మన బస్తీలోనే ఉంటాడు అని అంటూ ఉంటాడు రంగా. ఏం మాట్లాడుతున్నావురా అని అనగానే, అవునరా ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, వెళ్ళి క్లారిటీ తీసుకో అని అంటూ ఉంటే అప్పుడే సత్యం అన్నికి అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ప్రతిసారి మటన్ కొట్టడం గురించి అలాగా ఇలాగా ఇక మాణిక్యం మాట్లాడుతూ అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు సత్యం అయితే. ఇక గుర్తు చేసుకొని, అంటే నిజంగానే వీడు మటన్ కొట్టేవాడా, మరి రోహిణి ఏంటి మలేషియా నుంచి వచ్చాడన్నట్టు చెప్పింది, ఏంటో తేల్చుకోవాలి. ఈ రోహిణి పార్లర్ విషయంలో మోసం చేసింది, ఇప్పుడు ఈ విషయంలో కూడా మోసం చేసేటట్టే ఉంది, ఏదోటి చెయ్యాలి అని అనుకుంటూ అప్పుడే ఇక సత్యం ఇంటికైతే వెళ్తాడు. సత్యం ఇంటికైతే బయలుదేరుతాడు. ఇంతలో ఇక మాణిక్యం అయితే వస్తూ ఉంటాడు. మాణిక్యాన్ని చూసిన మనోజ్ అయితే, అమ్మా ఎవరొచ్చారో చూడు అని అంటూ ఉంటే, మీరా రండి రండి, ఏంటమ్మా కనీసం మీ మావయ్య వస్తున్నాడని చెప్పని కూడా చెప్పలేదు అని అంటూ ఉంటే, నాకు కూడా తెలీదత్తయ్య అని అంటూ ఉంటుంది రోహిణి. ఏంటి మావయ్య చెప్పా పెట్టకుండా వచ్చారు అని అంటూ ఉంటే, చెప్పా పెట్టకుండానా? అవునమ్మా రావాల్సి వచ్చింది, ఇప్పుడు నేను హ్యాపీగా ఇక్కడికి రావటం లేదు, ఇప్పుడు మీకు ఒక దుర్వార్త చెప్పాలని వచ్చాను అని అంటూ ఉంటాడు మటన్ కొట్టు మాణిక్యం. అప్పుడు అది విని, ఏంటి మావయ్య ఏం జరిగింది, బ్యాడ్ న్యూస్ అంటున్నారు, ఎవరికేమీ కాలేదు కదా అని అంటూ ఉంటే, ఎవరికేమీ కాకపోవడం ఏంటమ్మా, మీ నాన్న సింగపూర్లో యాక్సిడెంట్లో చనిపోయారు అని అంటూ అబద్ధాన్ని చెప్తాడు మాణిక్యం. అది విని ఒక్కసారి ప్రభావతి మనోజ్ ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఇక రోహిణి అయితే వాళ్ళని నమ్మించాలని ఇక రోహిణి అయితే వెంటనే కింద పడిపోయి ఇక ఏడుస్తున్నట్టు మాట్లాడుతూ ఇక నటించేస్తూ ఉంటుంది. నాన్న నాకు అన్యాయం చేసి వెళ్ళిపోయావా నాన్న అంటూ చాలా బిల్డప్గా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అవునమ్మా, మీ నాన్న మనకి దూరంగా వెళ్ళిపోయాడు. సరే, మీ నాన్న డెడ్ బాడీనైనా నువ్వు చూసేలా చెయ్యాలనుకున్నాను, కానీ మీ నాన్న స్నేహితులు మీ నాన్నని మోసం చేశారు. ఆస్తినంతా కూడా లాగేసుకొని మీ నాన్న చేత దొంగ సంతకాలు పెట్టించుకొని వాళ్ళు ఎంతో చాలా మోసం చేశారమ్మా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ప్రభావతి మనోజ్ షాక్ అయిపోతూ ఉంటారు. నాకు అనాథని చేసి వెళ్ళిపోయావా నాన్న అని అంటూ ఉంటే అప్పుడే ప్రభావతి అయితే ఏంటమ్మా మాటలు, మేము లేమా, నువ్వు ఏడవద్దు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో ఇక సత్యం అయితే వస్తాడు. ఇక సత్యం వచ్చి ఏమైంది అని అడుగుతూ ఉంటే, ఏమండి పాపం రోహిణి వాళ్ళ నాన్న చనిపోయాడంట, ఇప్పుడే మలేషియా నుంచి వాళ్ళ మావయ్య వచ్చి చెప్తున్నాడు అని అంటూ ఉంటే, ఓహో ఈ మాణిక్యం చెప్పాడా అని అంటూ ఉంటాడు సత్యం. అవును నిజమే అన్నయ్య గారు అని అంటూ ఉంటే అప్పుడే మటన్ కొట్టు మాణిక్యాన్ని చంప పగలగొడతాడు సత్యమైతే. చంప పగలగొట్టి నువ్వు నిజంగానే మలేషియా నుంచి వచ్చావా చెప్పరా అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక మాణిక్యం అయితే భయపడిపోయి, సార్ సార్ నన్ను క్షమించండి సార్, నేను మలేషియా నుంచి రాలేదు, ఇలాగా నాటకం ఆడమని మీ కోడలే చెప్పింది, నన్ను క్షమించండి సార్, నేను మటన్ కొట్టుకునేవాణ్ణి అని సత్యం మాటలకి భయపడిపోయి నిజాన్నైతే బయట పెట్టేస్తాడు మాణిక్యం. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు ప్రభావతి మనోజ్ అయితే. చూసావుగా ప్రభావతి, నీ కోడలు కోటీశ్వరరాలు కాదు, కావాలనే ఇదంతా నాటకం ఆడుతుంది. నేను ముందు నుంచి నీకు మొత్తుకుంటూనే ఉన్నాను, పెళ్ళికి కానీ నిశ్చితార్థానికి కానీ వాళ్ళెవరూ రాలేదు, కనీసం నీతో ఎవ్వరూ కూడా ఫోన్లో మాట్లాడలేదు. ఈ రోహిణి ఎక్కడికక్కడా కూడా తను కవర్ చేసుకుంటూ వచ్చేది. ఈరోజు ఈ మాణిక్యం మటన్ కొట్టేవాడు కాబట్టి తెలిసింది కాబట్టి అర్థమయ్యింది అని అంటూ ఇక చెప్తూ ఉంటాడు సత్యం. ఎందుకు ఈ నాటకాలు ఆడావు, నువ్వు కోటీశ్వరాలువి కాదు కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని రోహిణి అయితే ఇక నిజాన్ని దాచి లాభం లేదు అనుకున్న రోహిణి ఇక వెంటనే ప్రభావతి కాళ్ళ మీద పడి, నన్ను క్షమించత్త క్షమించండి అత్తయ్య, నేను మీతో అబద్ధం చెప్పాను, నేను కోటీశ్వరాల్ని కాదు, మీరు మనోజ్కి భార్య అవ్వాలంటే కోటీశ్వరాలే అవ్వాలని చెప్పారు కదా, అందుకని నేను కోటీశ్వరాలని అబద్ధం చెప్పాను. మనోజ్ లాంటి అబ్బాయి మళ్ళీ నాకు దొరకడని మీతో నేను అబద్ధం చెప్పాల్సి వచ్చింది, నన్ను క్షమించండి అత్తయ్య అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడు అది విని ప్రభావతి అయితే షాక్ అయిపోతూ, నువ్వింత నమ్మక ద్రోహం చేస్తావని అస్సలు కూడా నేను ఊహించలేదు, నిన్నేం చేస్తానో చూడు అని అంటూ చంప పగలగొడుతుంది రోహిణిని ప్రభావతి. అప్పుడు ఇక మనోజ్ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటే, మనోజ్ అలా చూస్తూ ఉండిపోతావేంటి అని అడుగుతూ ఉంటుంది రోహిణి.
నువ్వు చేసిన నమ్మక ద్రోహానికి నేను ఇక ఏం చెయ్యాలి అని అంటూ ఉంటాడు మనోజ్. రే, ఇది కోటీశ్వరాలు కాదని నీకు ముందే తెలుసా అని అంటూ ఉంటే, లేదు నాకు తెలీదమ్మా అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక మనోజ్ మాటలకి ఇక ఇది ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని రోహిణిని బయటికి గెంటేస్తుంది ప్రభావతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, మరి రోహిణి పరిస్థితి ఏంటి? ప్రభావతి రోహిణిని నిజంగానే బయటికి గెంటేస్తుందా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.